నువ్వు తింటావుగా ఇప్పుడు అన్నం?
ఎవరు? నేను తినా, నేను ఇప్పుడు తినా, సరుకులు చదువుతా ఫస్ట్.
నిన్న తెచ్చిన కాంచి అవి అట్నే ఉన్నాయి, అలా ఇది తీసుడు లేదు ఏం లేదు. ఏ ఇప్పుడు ఎందుకు చేస్తానో మళ్ళీ అట్లా?
ఇవాళ వచ్చేసి బెండకాయ చారు.
చూస్తానికైతే బాగానే ఉంది, మరి తినటానికి ఎట్టుంటుందో చూడాలి. This is పెరుగు,
నువ్వేమో అన్నం తింటా ఉండు, నీకు పెడతా.
This is a సలన్నం, this is a పొద్దునుండిన సలన్నం.
వేడన్నం. చల్లన్నం ఎట్లయితుంది? పొద్దున వండింది చల్లగా అయితే చల్లన్నం అయిపోతుంది. ఇక
ఆయిల్ ప్యాకెట్లు నేను నేను కూడా గమనించలేవా, కింద వేసిండో మరి పైన వేసిండో కానీ
చూడలేదు, అదే చూడాలి. పైన వేస్తారు నాకు తెలుసు కానీ.
ఇది ఇది ఒకటే వేడి ఉన్నదిగా.
బెండకాయ చారు చాలా రోజులు అవుతుంది చారు చేయక. ఆలుగడ్డ చారు చేద్దాం అనుకున్నా,
బెండకాయలు ఎక్కడి అయినా నువ్వు మొన్న మొత్తం వండేసినావుగా.
మొత్తం వండలే, కొన్ని ఉన్నాయి. ఇగో నువ్వు ఎప్పుడు కూరగాయలు తెచ్చినా కూడా నేను మొత్తం వండను కదా, కొన్ని కొన్ని ఉంచుకుంటా, మళ్ళా మళ్ళీ ఒక పూటకు అవుతుంది కదా అని. నీకైతే
అరకిలో తెస్తే అరకిలోలు ఉంచుతావు, కేజీ తెచ్చినా కేజీలకి. అన్నీ వచ్చినాయా సరుకులు?
నేను చూసుకోవాలి, అసలు చూడలే నేను.
తొందరగాని మరి నాకు అన్నం పెట్టించాయి చూడు, గది పెడతాను ఎందుకు? వాళ్ళు వచ్చేసి అయితే అన్నం తిని అయితే పోయారు అన్నమాట పిల్లలు.
అటు పక్కా పెట్టు.
మరి చార్జ్ చేసిన దాన్ని ఎగ్స్ ఉడకబెట్టవా మరి వాళ్ళకు? సాయంత్రం పెడతావా?
పెరుగుంది,
పెరుగు కూడా వేయలేగా వాళ్ళకి.
పెరుగు వేయలేదు. అమ్మో నిద్రపోతారు కదా స్కూల్కి పోయినాక. చారు నువ్వే పోసుకో ఇక, నేను నేను ఈ పని చూసుకుంటా. ఒక్క బెండకాయ ఏమో ముదిరింది చూడు, చూసుకొని తిను.
ముదిరింది అన్నదాన్ని మరి ఎందుకు వేసినావు?
అంటే చారులోకి ముదిరినవి బాగానే ఉంటాయి కదా అని వేసిన. వామ్మో ఇన్ని ప్యాకెట్లు! నేను ఒక దండ తెమ్మన్నానా? నేను ఒక రెండు మూడు తెమ్మనలేదు, ఒక రెండు మూడు అట్లా తీసుకో, నాలుగైదు అనుకున్నా.
అవును దండ తెచ్చినగా.
దండ తీసుకున్నావు కంఫర్ట్ ఆల్రెడీ కొంచెం ఉంది.
ఒక రెండు మూడు నాలుగు ఐదు డబ్బా మొత్తం కదా.
ఉప్పు పడుతుందా?
ఇప్పుడు నాలుగో ఐదో తీసుకుంటే అవి సరిపోతే మళ్ళీ కావాలంటావు నువ్వు. ఎందుకు వచ్చిన తిప్పలు?
చాలా.
ఏయ్ ఇంకొంచెం డన్.
మళ్ళీ సరిపోతే మళ్ళీ ఎత్తా మరి.
ఎయ్యి కానీ చింతపండు గట్టిగానే పిసికినట్టుంది. చింతపండు
ఒకటేసారి పిండిన, కొంచెమే వేసిన, అయినా కూడా పోయింది పులుపు.
గోధుమ పిండి తీసిన. లీస్ట్ ఏది అసలు?
అలానే ఉంటుంది
లేదు ఇలా.
లేదా?
పిల్లలు తీసిరట్టుంది నిన్న. నిన్న ఎండుమిర్చి కొద్ది దగ్గర రావట్లే నాకైతే. సరిపోయిందా ఉప్పు?
నైట్ కూర ఏదో కూర నేను
టమాటా కోడిగుడ్డు నేను.
అయిపోయిందా?
ఓ ఓమ ప్యాకెట్లు ఏంది ఇట్లా తీసుకున్నావు? పెద్దవి లేవా?
పెద్దది లేదట. పది రూపాయలు ఒకటి.
అవును. ఆహా, ఐదు రూపాయలు.
పది రూపాయలు ఇది. ఐదు రూపాయలకు నీకు
అవునా? ఓరే,
తాత షాప్ అనుకుంటాను.
కందిపప్పు తెచ్చినావా?
కావాలన్నావుగా.
అవును. ఎంతడా?
కేజీ నూట అరవై ఆట కందిపప్పు కేజీ.
అవునా?
అందుకే మనకు చైన్లలో పండినప్పుడు ఏర్పడదు కదా నిజంగా.
ఏర్పడదు. లీస్టు వీళ్ళైతే లేదు.
అయినా నాకు పప్పులు అంటే అసలు ఇష్టమే ఉండదు.
నాకు పప్పే కావాలనిపిస్తుంది, సాంబార్.
పప్పే వండుకోను
ఇప్పుడు ఎండాకాలం మంచిగా తినబుద్ధి అయ్యేదే అయ్యి.
అంతే అంతే.
షాంపులు ఒక దండ తెచ్చిన.
అవును, మనం ఒకసారి శామగడ్డలు తెంపినాం, చి గడ్డలు తవ్వినాం చూసినావా?
రైట్.
ఆ శామగడ్డలు వేయి,
ఏ షాంపు చినిగింది, అంటుతుంది.
ఆడ చినిగింది ఒకటి.
ఏమో
అవి అవి ఆ శామగడ్డలు
వండినా నేను,
అన్నీ ఉండలేగా, ఇంకున్నాయిగా.
అన్నీ వండినా లేవు, మొత్తం వండేసిన.
వెనకాల వాటర్ ఉన్నాయి.
మర్చిపోయినమ్మా, నేనే పెట్టినా. లీస్ట్ ఏమో ఏడేసిర్రు, ఇక రాసింది నేనే కాబట్టి దాని ప్రకారం చూసుకుంటా నేనే.
లాస్ట్ తెలిసిందేనా, అన్నీ ఆరు ఆరు ఉంటాయి.
గోధుమ పిండి ప్యాకెట్లు రెండు, ఉప్పు ప్యాకెట్ ఒకటి, ఆయిల్ ప్యాకెట్లు మూడు.
ఆల్రెడీ ఒకటి ఉన్నట్టుంది
ఒకటి లేదు ఇక అయిపోయింది. కొంచెం ఉంటే ఇవాళ వేసిన అందులో మూత పెట్టలే దీని మీద, పోసుకుంటావా మళ్ళా?
ఉప్పు ప్యాకెట్.
ఆయిల్ ప్యాకెట్లు మూడు.
ఒక్క నిమిషం ఆగు. ఏం కొంచెం ఉంటే అలా పోసినావు?
ఏంటి
ఉప్పు ప్యాకెట్ కొంచెం ఉంటే అలా పోసినావు.
డబ్బులు పోసిన.
ఇంకో ప్యాకెట్ చింపినావా?
ఆ,
రెండోది చింపినావా?
ఉమ్,
చింపుతేనే కొంచెం ఉంటే ఇలా పోసినావా?
ఉమ్.
ఆ తిరగ తింటాను ఎందుకు ఉప్పు చక్కెర తిన్నట్టు
ఓ రెండు నెలలు అయింది తీసుకొని. ఉప్పు కారం లేనిది ఇక ఎట్ట చెప్పు రోజు మరి? ఉప్పు కారమే కదా ఎక్కువ. ఆ, ఆయిల్ ప్యాకెట్లు మూడు, ఓమ ప్యాకెట్ రెండు, ఆ, పల్లీలేమో హాఫ్ కేజీ. హాఫ్ కేజీ ఉంటాయా? త్రిబుల్ ఎక్స్ సబ్బులు ఆరు, బోళ్ళ సబ్బులు ఆరు, santhur sabbulu ఆరు, మినపగుండ్లు హాఫ్ కేజీ, గోధుమ పిండి కందిపప్పు హాఫ్ కేజీ, గోధుమ పిండి అంటాను, చక్కెర కేజీ కదా ఇది?
ఎందుకు భయపడతాను?
ఆహా, కేజీ కదా ఇది.
కేజీ
ఉమ్. కంఫర్ట్ ఒక దండ తెచ్చిండు, ఐదు తెమ్మంటే. కొబ్బరి నూనె డబ్బా ఒకటి, ఇది ఎంత? Thirty seven rupees.
Thirty seven forty ఉంటుంది దాన్ని. థర్టీ సెవెన్ ఉందా?
ఇక డాబర్ రెడ్ పేస్టులు రిచ్ గడ క్లోజప్ కావాలట.
ఏ ఇది వద్దా అట్నా?
ఆ? క్లోజప్ అయితే కొంచెం ఇట్లా సైడ్కి ఏమన్నా మచ్చలు ఉన్నా కూడా పోతాయి అనేసి అంటుంది ఆమె అంటుంది.
బా క్లోజప్ పేస్ట్ తోట
తీయగా ఉంటుంది కదా అది.
మింగొచ్చు. ఇది కొంచెం ఘాటు ఘాటు ఉంటుందిగా,
సర్ఫ్ ప్యాకెట్ ఒకటి. ఆ? ఆ,
ఇది కొంచెం ఘాటు ఘాటు ఉంటుందిగా, అందుకే
అవును అన్నీ చెప్పినా కదా, అంతే కదా. చిక్ షాంపులు, ఎండుమిర్చి, ఎండుమిర్చి మంచిగా లేవు అసలు. ఉమ్. ఈసారి సబ్బులు ఏంది ఇట్లా ఉన్నాయి ప్యాకింగ్? గట్టిగా ఉంది సబ్బు అయితే ఇది.
మనం ఎప్పటికి వాడేది విమ్ము.
ఇది ఈట.
ఈట అంట, ఈట
ఓహో, డిష్ వాష్ బార్, అందుకేనా గట్టిగా ఉంటుంది. అవేమో విమ్ములు తొందరగా కరుగుతున్నాయి.
గట్టిగా ఉన్నాయి ఇది.
ఉమ్, కరగట్లేదు తొందరగా ఇది.
సబ్బు కూడా పెద్దగా అనిపించట్లే ఇటు.
అవును, ఆహా ప్యాకింగ్ పెద్దగా ఉంది ఆడ,
సబ్బు కూడా పెద్దగానే ఉంటుంది.
సన్నగా ఉన్నది మరి.
Eighty five grams
ఉమ్. అమ్మయ్య, సరుకులు అయితే ఇవి అనమాట. ఇప్పుడు ఈ నెలకు సరిపడా సరుకులు అంతేగా, నెలకు సరిపడా సరుకులు. జీలకర్ర తీసిన ఇందులో. ఎన్- ఉహుం.
తాలింపు గింజలు ఇవి. జీలకర్ర ప్యాకెట్లు రెండు తీసుకున్నావు, నేను ఒకటే తీసుకున్నా.
ఎందుకు ఒక్కటి తీసుకున్నావు మరి?
అది పెద్దదంట.
తీసినావా జీలకర్ర ప్యాకెట్?
తీసిన. రిచమ్మకి ఇవాళ ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాల. ఇడ్లీ రవ్వ కొంచెం ఉంది, సగం ఉందన్నమాట.
ఇవాళ నానబెట్టడేంది?
సాయంత్రం కొద్దిగా అయినాక నానబెడతా. నానబెట్టి నైట్ పడితే పొద్దుడికి ఇడ్లీలు రెడీ అవుతాయి. <laughs> ఎన్ని రోజులు అయ్యా నానబెట్ట నానబెట్ట బాబా. మళ్ళా అంటది కదా, అంటే అన్నాక మళ్ళీ రేపు చేస్తా కదా, చేసినాక తినద్దు తెలుసా సరిగ్గా మళ్ళా.
ఆశ
ఎందుకో ఏమో మరి,
తినాలన్న ఆశ కానీ తినబుద్ధి కాదు.
అదేందో ఏమో.
చాలామందికి అట్నే ఉంటుంది. ఏదైనా తినబుద్ధి అంది బయట చూస్తే అది తినాలనిపిస్తుంది, తినేటప్పుడు ఎక్కువ తినబుద్ధి కాదు.
ఇవి ఏంటంటే కందిపప్పు, ఓ పెసరపప్పు రాలే,
నువ్వు రాయలే, రాయలే కాదు రాయలే, పప్పులు రాసింది అదొకటే.
అదేంది? అవునా,
అటు కూర్చో, అటు పక్క కూర్చొని గింత గిన్నెలు వేసుకొని
మర్చిపోయిన, గిన్నె అంటే గుర్తొచ్చింది. ఈ పప్పు ఉన్నది కదా, ఇది ఒక గిన్నెలో వేసుకొని కొంచెం చక్కెర వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఉంది ఉత్తిపప్ప.
చిన్నప్పుడు అట్నే తినేది, మా చేనులో పండుతాయి కదా, అట్నే తినేది కందులు. ఇప్పుడు ఎక్కువ లేవు కానీ అన్నీ వచ్చినాయిలే.
అన్నీ అయితే వచ్చినాయా?
ఇంకేమైనా మిస్ అయినా? ఏం మిస్ కాలే.
అల్లం వెల్లిపాయలు
ఓ ఎయ్యి మరి ఎట్టా?
అసలు తీసుకోలే నేను, ఆడ బాగాలేవు, ఆడ బాగాలేవు అని చెప్పి.
మరి అట్లాంటప్పుడు వచ్చేటప్పుడు కోడిగుడ్ల కాడ ఆగినప్పుడు చెప్పొచ్చుగా మరి, ఆడ షాప్లో మంచిగా ఉన్నాయి ఎల్లిపాయల అల్లం.
మరి అట్లాంటప్పుడు మన కాడ చూసినప్పుడు గుర్తు చేయొచ్చుగా.
అట్లాంటప్పుడు మరి నువ్వు నాకు సరుకులలో నువ్వు తీసుకోలేదు అన్న విషయం నాకు ఎట్లా తెలుస్తుంది?
అట్లాంటప్పుడు నువ్వు అడగొచ్చు కదా అల్లం వెల్లిపాయలు తీసుకోలేదు ఏందని.
అసలు నువ్వు తీసుకున్నావా లేదా అని నాకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు నాకు చెప్పలే కదా.
నువ్వు చెప్పాలి, అడగాలి కదా అంటాను.
అరే రామా, అసలు తీసుకుంటావని లీస్ట్ రాసిన కదా నేను. లీస్ట్ రాసినప్పుడు లీస్టులు ఉన్న కాడికి నువ్వు తెత్తావు కదా, తెత్తావన్న నమ్మకం నాకు ఉన్నప్పుడు నువ్వు తేలేదని నేను ఎట్లా ఊహించుకోగలను ముందే చెప్పు.
నీతో ఎందుకు వచ్చిన గోల నాకు.
<laughs>
చదివేసేయండి.
మళ్ళీ అయితే ఇందులో పెడదాం. ఇక్కడ పెట్టేసి
షాంపూదే కదా ఇది?
షాంపూదే పిండాల. ఇంతకుముందు మోర్లకు పోయినప్పుడేమో పెద్దది ఎన్ని ఐదు కేజీలు కదా,
మోర్లక ఏ మోర్లకు పోయింది?
మోర్లకే పోయినాం ఇంతకుముందు. మోరు సూపర్ మార్కెట్లకి.
మోర్ సూపర్ మార్కెట్.
మోరంటే ఇక అర్థమవుతుంది కదా నీకని చెప్తాను.
అందుకే నాకు అర్థమయ్యే ఏ మోర్ అని అడిగినా నేను.
ఆహా. సూపర్ మార్కెట్లోకి పోయినప్పుడు ఐదు కేజీలు తీసుకున్నాం. పోయినసారి పోయిన నెల దాకా వచ్చింది, రెండు నెలలు వచ్చింది మంచిగానే. ఈసారి రెండు కేజీల గోధుమ పిండి ప్యాకెట్లు. కానీ ఇక ఎప్పుడు ఎన్నిసార్లు వస్తుందో ఇక చేసుకునే దాన్ని బట్టి చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది వారం.
పదిహేను రోజులలో వాడు చెప్తాడు చూడు, పదిహేను రోజులలో వాడు చెప్తాడు, రెండు వారాలల్లో.